ఆర్ఆర్కే మూర్తయ్య గారు వాక్యం ద్వారాగా నాకు అనేక విషయాలు ఆయన వాక్యం వింటుండగా దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడాడు. అంటే ఇది మతం కాదు, మార్గము అని. మతం మతం అని కొట్టుకొని చచ్చే పనికి మాలిన వారి కోసం ఈ మాటలు జాగ్రత్తగా వినండి. చాలామంది ఈ బైబిల్ని పట్టుకున్నా, చర్చికి వెళ్తున్నా, మంచిగా మాట్లాడుతున్నా, లేదా క్రైస్తవ్యం గురించి మాట్లాడుతున్నా చాలామంది అనే మాటలు ఏంటంటే, మీరు ఆ మతంలోకి ఎప్పుడు వెళ్ళారు, మీరు ఆ మతంలోకి ఎప్పుడు దిగారు, లేకపోతే ఏం కష్టాలు వచ్చినాయి అని మీరు ఆ మతంలో చేరారు, మిమ్మల్ని ఎవరు ఆ మతంలోకి తీసుకెళ్లారు, ఇలాగా పనికి మాలిన మాటలన్నీ మాట్లాడతారు. ఎందుకంటే పాపం చాలామందికి తెలియదు, చాలామంది అమాయకులు అసలు క్రైస్తవ్యం అంటే మతం కాదు అనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే చాలామంది అలా మైండ్లలో అలాగ చెప్పేశారు, అలా పెట్టేశారు. సైతాను ప్రతి ఒక్కళ్ళ మైండ్ సెట్ని అలా ప్రిపేర్ చేసేసాడు. అంటే క్రైస్తవ్యం ఒక మతం, ఇతర కొన్ని కొన్ని మతాలు ఉన్నాయి. ఒక బ్రదర్ని చాలామందిని అడుగుతూ ఉంటా, మతం అంటే ఏంటి అని అంటే కొంతమంది అంటారు మాది ధర్మం అంటారు. ధర్మమా మతమా? లేదు మాది ధర్మం అంటారు. ధర్మం అయితే మతం ఎందుకు? సరే మతమా? కాదు, ధర్మం అంటారు. ధర్మమా మతమా లేదా ప్రాంతమా? క్రైస్తవ్యం యేసు ప్రభు మతాన్ని స్థాపించిందని కొంతమంది అంటారు. ఈ బైబిల్ మొత్తంలో ఎక్కడైనా యేసు ప్రభు నేను ఒక మతాన్ని స్థాపిస్తున్నా, నా మతంలోకి చేరండి అని అంటే ఈ బైబిల్ ఏదైతే ఉందో దీన్ని నేనే తగలబెట్టేస్తా. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన సత్యదేవుడు అన్న ఒక్కటే ఒక్క మాట మతం అని ఆయన నోటికి వచ్చినప్పుడు ఏమన్నాడో ఈరోజు మనం వింటాం. నేను ఫస్ట్ నుంచి ఇది మతం కాదు అనుకున్నప్పుడే ఈ బైబిల్ నేను చేతిలో పట్టుకున్నా. ఈ బైబిల్ నేను చేతిలో పట్టుకుంది ఎందుకంటే ఇది మతం కాదు అని తెలిసినప్పుడే ఈ బైబిల్ పట్టుకున్నా. అంతవరకు నేను నాకు సొంత బైబిల్ అనేది లేనే లేదు. ఎందుకంటే ఇది మతం కానే కాదు. ఎందుకంటే నేను పని చేసుకుంటూ ఉండేటప్పుడు దేవుని వాక్యం ఎందుకో మొట్టమొదటిసారి నేను వాక్యం వినేటప్పుడు రాయసం రాధాకృష్ణమూర్తి అంటే ఆర్ఆర్కే మూర్తి గారని నిష్ఠ బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన ఆ యొక్క గొప్ప వ్యక్తి యొక్క సాక్ష్యం నేను విన్నా. రాయసం రాధాకృష్ణమూర్తి, ఆర్ఆర్కే మూర్తి గారు అంటే క్రైస్తవులందరికీ సుపరిచితుడే, ప్రతి ఒక్కరికి తెలుసు ఆర్ఆర్కే మూర్తి గారు అంటే. మీరు ప్రేమధార అని కొడితే ఆయన వాక్యాలన్నీ యూట్యూబ్లో వస్తాయి. అలాంటి వ్యక్తి సాక్ష్యం అంటే నేను ఆయన వాక్యం ఒకటి విన్నట్టుండగా మతం పట్టావా మతం పట్టలేదా అని ఒక మాట అన్నాడు. అంటే మతం కాదు, నువ్వు మతం పట్టిను, అసలు క్రైస్తవ్యం మతం కానే కాదు అని ఒక నిష్ఠ బ్రాహ్మణుడు చెప్పినప్పుడు నాకు అనిపించింది, అదేంటి ఈయన బ్రాహ్మణుడు అయ్యి ఉండి మతం కాదని అంటాడు, ఇంగ్లీష్లో విన్న బిల్లీ గ్రాహం గారు కూడా ఇది మతం కాదంటారు, ఎవరు పట్టుకున్నా ఈ బైబిల్ని మతం కాదు అని అంటారేంటి అని అలాగ నేను వాక్యాలు వింటూ ఉండగా కొన్నిసార్లు ఇది మతం కాదు అని నిర్ణయించుకున్నప్పుడు ఈ బైబిల్ తీసుకున్నాను. ఆ తర్వాత నేను బైబిల్ చదువుతూ ఉండగా నాకు ఒక వచనం కనిపించింది. అంటే బైబిల్లో మతం అని ఎక్కడుంది, మతం అని ఎక్కడెక్కడ ఉంది అనేది నేను టిక్ చేసుకుంటూ వెళ్తుండగా యేసు ప్రభు ఒకే ఒక్కసారి మతం గురించి ప్రస్తావించాడు. ఆ మాటల్లో అన్నప్పుడు ఈ మతం మతం అని కొట్టుకుంటున్నారే పనికి మాలిన వాళ్ళందరూ, మనిషిని మనిషిగా చూడని పనికి మాలిన వాళ్ళు వీళ్ళందరి గురించి దేవుడు ఒక మాట అన్నాడు. అదే మాట అంటే మత్తయి సువార్త 23వ అధ్యాయము, మత్తయి సువార్త 23వ అధ్యాయము 15వ వచనంలో ఇలా అంటాడు. ఇక్కడే యేసు ప్రభు ఫస్ట్ మతం గురించి ప్రస్తావించింది. ఎందుకంటే యూదులకి మోషే ధర్మశాస్త్రం ఇస్తే దాన్ని యూదా మతం కింద మార్చేసుకున్నారు. అది ధర్మశాస్త్రం వరకే, కానీ దాన్ని ఒక మతంగా మార్చేసుకున్న కొంతమందిని మతాలుగా భావించుకునే కొంతమందిని ప్రస్తావిస్తూ యేసు ప్రభు ఈ మాట అన్నాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు, అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతల నరకపాత్రులుగా చేయుదురు. ఒకవేళ క్రైస్తవంలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, నామకార్థ క్రైస్తవులు అంటారు వీళ్ళని. ఎందుకంటే వీళ్ళకి తెలియదు ఇది మత గ్రంథము కాదు, ఇది దేవుని యొక్క మాటలు అనే విషయం వీళ్ళకి కూడా తెలియదు. అంటే నామకార్థ క్రైస్తవులు అన్నమాట. ఈ బైబిల్ని సక్రమంగా చదవరు, బైబిల్లో ఏముందో వీళ్ళకి తెలియదు. అటువంటి వాళ్ళని బట్టి కొంతమంది సహోదరి సహోదరులు ఇది నిజంగానే మతం అని చెప్పుకోవడంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఇది మతం కాదు మార్గం. ఎందుకంటే యేసు ప్రభు ఒక మాట అంటాడు, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అని చెప్తుడు. అంతేగాని నేనే మతము, నా మతంలోకి రండి, నా మతంలో వీళ్ళందరినీ కలపండి అని ఎక్కడా చెప్పలేదు. ఈ మాటను పట్టుకున్నా నేను. ఎందుకంటే అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు, అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతల నరకపాత్రులుగా చేయుదురు. రెండంతల నరకపాత్రులు అంటే ఒకందుకు వాళ్ళు మతంలో ఉన్నప్పుడు నరకం అనే మతంలో ఉన్నారు, రెండంతలుగా మీరు వాళ్ళని నరకపాత్రులుగా చేయుదురని యేసు ప్రభు చెప్తున్నాడు. వేషధారులు వీళ్ళు, శాస్త్రులు, పరిసయ్యులు, వీళ్ళందరూ మనుషులు మనుషులుగా చూడరు. అట్టి పనికి మాలిన భావన వాళ్ళ హృదయంలో ఉంటుందన్నమాట. ఇది నేను చదివినప్పుడు అవును కదా, క్రైస్తవులు కూడా కొంతమంది మా మతంలోకి ఎప్పుడు వచ్చావు, ఈ మతంలోకి ఎప్పుడు దిగావనే పనికి మాలిన భావం కలిగిన నామకార్థ క్రైస్తవులు కూడా లేకపోలేదు. కాబట్టి నేను ఈ వాక్యం చదివినప్పుడు ఇంతవరకు నువ్వు కూడా క్రైస్తవ్యం అంటే ఒక మతం అనే భావనలోనే ఉన్నవేమో, నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకుంటూ నువ్వు కూడా నేను ఒక మతంలో ఉన్నాను అనుకుంటున్నావేమో. ఇది మత సంబంధమైన గ్రంథం కానే కాదు, పరిశుద్ధ గ్రంథము. ఇందుట్లో ప్రతి ఒక్కటి జరిగిన వాటిని రాయించాడు. నిజ జీవితానికి సంబంధించిన మాటలు ఇందులో ఉన్నాయి. అంతేగాని ఇది మత గ్రంథం కానే కాదు. ఆ ఒక్క మాట గుర్తించుకొని నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన యేసు ప్రభు వైపు తిరుగు. అప్పుడు నీ నిజ జీవితం ఏంటో నీకు తెలుస్తుంది.